ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్రశనేభ్యశ్చ రాహవే కేతవే నమః. ప్రేక్షక మహాశయులకు, శ్రోత మహాశయులకు శుభాభివందనములు. మనము ఈ ఎపిసోడ్ నందు జూలై నెల అంటే ఆషాఢ మాసములో రాశి వారి ఫలితాలుగా మనము తెలుసుకుందాము. మొదలు మేషరాశి ఫలితాలు ఈ నెలలో ఎట్లుంటాయి, జూలై నెలలో ఆషాఢ మాసంలో ఎట్లా ఉంటాయి అనేటువంటి విషయాన్ని మనము తెలుసుకుందాం. మేషరాశి వారికి ఈ నెలలో మంచి ఫలితాలు కలుగుతాయి. ఉద్యోగస్తులకు ఆటంకాలు కలగవు. వ్యాపారస్తులకు వ్యాపారాలు బాగా జరుగుతాయి. రైతులకు అనుకూలమైనటువంటి మాసం ఇది. అంటే వాళ్ళు పంటలు వేసుకోవడానికి, దున్నుకోవడానికి చాలా అనుకూలమైనటువంటి పరిస్థితులు కలుగుతాయి అన్నమాట. కొత్త వారితో పరిచయాలు కలుగుతాయి ఈ రాశి వాళ్లకు. ప్రయాణాలు ఎక్కువగా ఉంటాయి, శ్రమ ఎక్కువగా ఉంటుంది. కావున ఆరోగ్య విషయంలో వీళ్ళు జాగ్రత్త వహించడం మంచిదన్నమాట. ఖర్చులు కూడా ఎక్కువగానే వస్తుంటాయి. అందువలన వీళ్ళు ముఖ్యంగా సుబ్రహ్మణ్య స్వామిని, వెంకటేశ్వర స్వామిని ఈ రాశి వాళ్ళు కొలుస్తూ ఉంటే, ఆరాధిస్తూ ఉంటే, ప్రార్థిస్తూ ఉంటే, వాళ్లకు ప్రదక్షిణాలు చేస్తూ ఉంటే కూడా వీళ్ళ యొక్క ఇబ్బందులు అనేవి కొన్ని తొలగిపోయి నిరాటంకంగా వాళ్ళ పనులన్నీ నెరవేరేదానికి, ఆరోగ్యం కూడా అనుకూలంగా ఉండేదానికి కూడా వీలవుతుంది. కాబట్టి ఈ రాశి వాళ్ళు ముఖ్యంగా సుబ్రహ్మణ్య స్వామిని, వెంకటరమణ స్వామిని ఈ యొక్క నెలలో ఆరాధించడం చాలా ఉపయుక్తంగా ఉంటుంది. ఓం స్వస్తి.